హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఏదైనా పండుగ అంటే మన ఇంట్లో ఖచ్చితంగా స్పెషల్స్ ఏవైనా ఉండాల్సిందే. అలా చేసుకోకపోతే ఆ రోజు పండగ వైబ్స్ అనేవి మన ఇంట్లో లేనట్టే ఉంటుంది కదా. అందుకే ఈరోజు మా ఇంట్లో నేను పండగ స్పెషల్గా తోటకూర శనగపప్పు వడలను చేశాను. చాలా రోజులైంది శనగపప్పు వడలు చేసుకొని. ఇంకా ఎలాగో పండుగ కదా, పిల్లలు అందరూ ఇంటి దగ్గరే ఉంటారు, డ్యూటీలకు కూడా వెళ్ళరు కదా అనేసి నేను కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా సరే ఈ వంటకానికి చేయడానికి రెడీ అయిపోయి ఇంకా చేయడం మొదలుపెట్టేశాను. మీకు కూడా ఈ వడ చేసుకోవాలి అని అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూసి ఈ వంటను ఖచ్చితంగా ట్రై చేసి తిన్నాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చెప్పేస్తాను, వినండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే తోటకూర రెండు కట్టలు, శనగపప్పు హాఫ్ కేజీ, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర, సోడా పొడి, నెక్స్ట్ ఇంకా ఆయిల్. ఇవన్నీ తీసుకొని పక్కన ఉంచుకోండి. కొత్తిమీర కూడా. తర్వాత శనగపప్పును మనము నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పలుకు పలుకులుగా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టి ఉంచుకున్న శనగపప్పు మిశ్రమాన్ని ఒక గిన్నెలో పక్కకు ఉంచుకోవాలి. అది పక్కకు పెట్టుకున్నాక తోటకూరను ఇక్కడ చిన్నగా తరుక్కోవాలి. కాడలతో సహా వేసుకోవాలి, అప్పుడే వడకు మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను నాలుగు ఉల్లిగడ్డలను తీసుకున్నాను కదా, వాటిని చాపర్లో వేసి సన్నగా తరుగుతున్నాను. ఇక్కడ ఉల్లిగడ్డలతో పాటు అల్లం అల్లము ఇంకా ఎల్లిపాయలు. అల్లం ఎంత అంటే కొంచెం చిన్న ముక్క, నాలుగు ఎల్లిపాయలను వేసాను. వేసాక చాపర్లో వేసి సన్నగా మిక్సీ పట్టాను. ఇక్కడ చాపర్ వచ్చేసి రెండు ఉల్లిగడ్డల కంటే ఎక్కువ దీంట్లో తరగదు, అందుకే కొంచెం కొంచెం వేస్తూ తరుగుతున్నాను.
ఇలా తరుక్కున్న తర్వాత చూడండి, పప్పు పప్పు పప్పుగా ఉంది కదా, అలాగే పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటేనే శనగపప్పు వడలు చాలా టేస్టీగా క్రిస్పీగా తినేటప్పుడు పలుకు పలుకులుగా శనగపప్పు మన పంటి కిందికి తగులుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డలను మిశ్రమంలో వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చిని నాలుగు తీసుకున్నాను. అవి కూడా శుభ్రంగా కడిగి సన్నగా తరిగి దీంట్లోకి వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇంకా తోటకూర కూడా శుభ్రంగా కడిగినది వాటర్ మొత్తము బాగా చేతితో పిండి దీంట్లోకి వేసుకోవాలి. లేదంటే వడలు వేసేటప్పుడు మనకు వాటర్ అంతా పిండి మిశ్రమంలో కింద ఆగుతుంది. అందుకనే వాటర్ లేకుండా మొత్తము నీట్గా వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ గిన్నె చిన్నగా అయింది, అందుకే వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కాస్త సోడా, వంట సోడా ఇక్కడ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. వేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి, లేకపోతే చాలా క్రిస్పీగా ఉంటాయి. వేసుకున్నాక ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. పిన్ ఇప్పుడు కలిపేటప్పుడు దీంట్లో వాటర్ అనేది వస్తుంది. అప్పుడు వడలు వాటర్ వస్తుంది కదా అని ఏం టెన్షన్ పడకండి. పిండిలోన అలా వచ్చినా సరే మనం వేసే ప్రతిసారి పిండిని కలుపుతూ కలుపుతూ వేయాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆకు, ఇక్కడ తోటకూర ఆకంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఒక బాండిని తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పై పెట్టుకోవాలి. ఇంకా అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్నాక వడలను వేయడం స్టార్ట్ చేయాలి. మీకు ఇక్కడ చేయితోటి వడలు వేయడం రాకపోతే రాకపోతే ఒక పాలిథిన్ కవర్ కానీ లేక ఇంకేమంటారబ్బా బట్టను, తడి బట్టను కానీ తీసుకొని దానిపై ఒత్తుకొని వడలను వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత వీటిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వడలను వేయించుకోవాలి. వడలను కాస్త వేగాక గరిటెతో తిప్పాలి, లేదంటే అవి విరిగిపోతాయి. మనం వడ వేసిన వెంటనే గరిటెతో తిప్పకూడదు. ఇంకా ఇలా తోటకూర కాకుండా ఇంకా ఏదైనా మనకు నచ్చిన ఆకుకూరని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక్కడైతే నాకు తోటకూర వేసుకోవడమే ఇష్టము, అందుకే తోటకూరనే వేసి చేస్తున్నాను. ఇంకా మీలో తోటకూర వడలు ఎప్పుడైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే ఎలా చేస్తారనేది నాకు ఒకసారి.
ఇలా మొత్తం వడపిండినంతా వడలు వేసుకొని ఇంకా టేస్ట్ ఎలా ఉందో తిని మీరు చెప్పండి, ఓకేనా? మీరు ఒకవేళ ఈ వడలు ట్రై చేసి ఉంటే ఆ వడలు ఎలా వచ్చాయి అనేది నాకు ఖచ్చితంగా చెప్పండి.